రాత్రి పడుకున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణ విషయం. ప్రతిరోజు మనలో కలలో ఎన్నో రకాల కలలు వస్తూ ఉంటాయి. అయితే మనకు వచ్చే ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కలలో వచ్చే అర్థాలకు స్వప్న శాస్త్రంలో పనులు విషయాలు పేర్కొన్నారు. మరి రాత్రి కలలో చనిపోయిన వ్యక్తులకు కలలో కనిపిస్తే ఏమవుతుంది? మరణించిన వారు మన కలలోకి వస్తే అది దేనికి సాంకేతికం? మన బంధుమిత్రులు మరణిస్తే వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మన కలలోకి వచ్చే ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి? ఒకవేళ మీకే కనుక ఇలాంటి కలలు వస్తే వాటిని గురించి భయపడాల్సిన అవసరం లేదు. హిందూ ధర్మశాస్త్రాలలో ఈ కలల గురించి ఒక శాస్త్రమే ఉంది. అదే స్వప్న శాస్త్రం. ఇందులో ప్రతి స్ప్రతానికి స్పందించిన పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఈరోజు మనం మరణించిన వారు మన కలలో కనపడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్వప్నశాస్త్రంలో ప్రతి స్వప్నానికి ఒక విశేషం ఉంటుంది. అది మనకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పగలదు. స్వప్నశాస్త్రం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ కలలో పూర్తిగా ఆరోగ్యవంతంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి మనకు ఇచ్చే సందేశం ఏమిటంటే అతని జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది, ఇక మీరు నా గురించి బాధపడొద్దు అని దాని అర్థం. ఇలాంటి కలలు మనకు వస్తే ఇక మరణించిన వారి గురించి ఏమాత్రం ఆలోచించకుండా ముందుకు సాగిపోవాలి. రెండవది, ఒక వ్యక్తి అకాల మృత్యువు సంభవిస్తే అతను మీ కలలో అనారోగ్యంతో కనబడితే దాని అర్థం ఆ మరణించిన వ్యక్తి మీతో తను ఏదో ఒక కోరికను చెప్పబోతున్నాడని దాని అర్థం. మీరు దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అకాల మరణం సంభవించడం వలన ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండి ఉంటుంది. దానిని అతను పూర్తి చేయాలని అనుకుంటారు. కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ మీకు గనక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దానిని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. మీరు ఆ కోరికను తెలిస్తే ఆ మరణించిన వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది. దాంతోపాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒకవేళ మీకు అతని కోరిక గురించి ముందే తెలిసినా మీరు ఆ కోరికను తీర్చగలిగే స్థితిలో ఉండి ఉండలేక ఆ కోరికను మీరు తీర్చకపోతే అది మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక మూడవది, ఒకవేళ మీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లుగా కనబడితే దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్వప్నశాస్త్రం ప్రకారం జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లుగా కనపడితే దానికి అర్థం ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరుగుతుందని అర్థం. ఇలాంటి కలలు దీర్ఘాయుష్ను సూచిస్తాయి.
ఇక నాలుగవది, మరణించిన వారు మన కలలోకి కనిపిస్తారు. కానీ ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు అర్థం కాదు. స్వప్నశాస్త్రం ప్రకారం ఇలాంటి స్వప్నాలు దేనికి సంకేతం అంటే, మరణించిన వారు కలలో కనిపించినట్లయితే మౌనంగా ఉంటే మనం ఏదైతే ఒక పనిని చేయాలని ఆలోచిస్తామో లేదా ప్రస్తుతం ఒక పని చేస్తున్నామో ఆ పనిని మంచిది కాదు అని వారు మనకు సాంకేతికం ఇస్తున్నారు. మనం వెంటనే ఆ పనిని ఆపేయాలి. ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటేనే మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతే దీనికి సంకేతం మనం ఏదైతే పని చేస్తున్నామో లేదా ఆ పనిని గురించి ఆలోచిస్తున్నామో ఆ పనిని మీకు 100% శుభం కలుగుతుందని, ఆ పని మీరు చేయొచ్చని దానికి అర్థం. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే మీరు చేస్తున్న పని వారికి నచ్చలేదని అర్థం. మీరు వెంటనే ఆ పనిని మానేయాలి, లేదా అంటే అది మీకు అశుభాన్ని కలిగజేస్తుంది. మన పూర్వీకులు మనకు ఏదైనా చెప్పాలి అనుకుంటే వారికి కలలో మాత్రమే ఆధారం. వాటి ద్వారాగానే మనం అనుకున్నది మనకు చెప్పగలరు. కానీ వారు చెప్పే సాంకేతికాలను బట్టి పట్టించుకోకపోవడం వల్లే మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఒకసారి కలలో మరణించే వారు కనిపించి ఏదైనా ఒక వస్తువు గురించి అడుగుతున్నట్లుగా సైగలు చేస్తారు. లేదంటే ఒకసారి బట్టలు లేకుండా కనిపిస్తారు. లేదా వాళ్ళ కాళ్ళకు చెప్పులు లేకుండా ఆకలిగా ఉన్నట్లు సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా మీకు కనిపిస్తే స్వప్నశాస్త్రం ప్రకారం వారు ఏ వస్తువులు అయితే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారని అర్థం. అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్లుగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీదుగా నలుగురికి అన్నదానం చేయాలి. లేదా అడిగిన వస్తువులు పేద ప్రజలు వారి పేరు మీద తలుచుకుంటూ మన సొంత వారికే ఇస్తున్నట్లుగా భావించి దానం చేయాలి. అలా చేస్తే దానం చేసినవి నేరుగా వారికి చేస్తున్నట్లుగా భావించాలి. అలా చేయటం వలన పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. దూరంగా స్వర్గంలో ఉన్నట్లుగా కల వస్తే దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని, వారి గురించి ఇక చింతించవద్దని దానికి సంకేతం. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లోనే ఉన్నట్లుగా కల వస్తే దానికి అర్థం ఆ మరణించిన వారు మీ ఇంటిపైన ఇక మొహాన్ని విడవడం లేదని దాని అర్థం. వారు ఇక ఇంట్లోనే ఉండాలని అనుకుంటున్నారు. దానికి సంకేతం. ఒకవేళ మీకు గనక ఇలాంటి కలలు వస్తే అమావాస్య రోజున ఆవుకు రొట్టె తినిపించాలి. విధి ప్రకారం పిండదానం చేయాలి. అలాగే వారి పేరు మీద అన్నదానం కూడా చేయాలి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం పితృదేవతలు కూడా దేవతలే. వారు మరణించిన తర్వాత కూడా మన వంశాభివృద్ధి కోసం, మనం ఉన్నతి కోసం మనల్ని ఆశీర్వదిస్తూ ఎవరైనా కలలో శవయాత్ర కనిపిస్తే దానికి సంకేతం అది ఏమాత్రం అశుభకం కాదు. అలా కనిపిస్తే మనసులోని ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని దాని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీరు ఏదో తప్పు పని చేశారని అర్థం. దాన్ని గమనించుకొని స్వప్నశాస్త్రం ప్రకారం అతనికి తీరని కోరిక ఏదైనా మిగిలిపోయి ఉంటే అది మీ ద్వారానే నెరవేర్చుకోవాలి అనుకుంటారు. ఒకవేళ మీకు అది తెలిస్తే నెరవేర్చుకొని ఎవరైనా మరణించిన వ్యక్తి కలలో నవ్వుతూ కనిపిస్తే రాబోయే రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయని దాని అర్థం. ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపించినట్లయితే అది శుభానకమే. మరణించిన వారు కలలోకి రావడం అనేది చింతించవలసిన విషయమే కాదు. మరణించిన వారు మనల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారని దాని అర్థం. లేదా వారి గుర్తులు మన మనసులో ఇంకా మిగిలిపోయాయని దాని అర్థం. ఏది ఏమైనా మన పితృదేవతలు ఎప్పుడూ కూడా మన ఉన్నంత వరకే కోరుకుంటారు. మరణించిన తర్వాత కూడా వారు మంచి ఏదో చెడు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తారు కదా. అందుకే మరణించిన వారిని కూడా దేవతలుగా మారుతారు. వాళ్ళని కూడా ఎప్పుడూ గౌరవిస్తూనే ఉండాలి. పండగలకైనా సరే చేసుకున్న పిండి వంటలు కొంచెం వారికి సమర్పించాలి.